మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు వారు ఈ రోజున ప్రజల పక్షాన ఉండి పోరాడుతూ అందులో భాగంగా ఈరోజు అమ్మఒడి అనేటువంటి పథకాన్ని వీరు తల్లికి వందనం పేరుతో రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల మంది పిల్లలుంటే ఈ రోజున వాళ్ళు ఇవ్వటం కేవలం యాభై నాలుగు లక్షల మందికి ఇవ్వటం జరిగింది. అంటే ఏ రకంగా వారు చెప్పింది చేయరనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. వారు సూపర్ సిక్స్ హామీలని చెప్పడం, అంతేకాకుండా నూట నలభై మూడు హామీలు ఇవ్వటం, ఇందులో ఏది కూడా వారు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు సంవత్సరమైనా కూడా. అంటే ఈరోజు ప్రజల పక్షాన పోరాడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మొన్న జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు అనేటువంటి దినం సందర్భంగా ఆ రోజు జనం వచ్చినటువంటి సాంద్రతను చూసి భయపడి ఈరోజు హడావుడిగా ఈరోజు తల్లికి వందనం అనేటువంటిది ఈరోజు వేయటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అక్క చెల్లెమ్మలకు ఇవ్వాల్సినటువంటిది వారు సూపర్ సిక్స్లో చెప్పడం స్త్రీశక్తి అని చెప్పి ప్రతి బిడ్డకు నేను పదహైదు వందలు ఇస్తా అని చెప్పి ఆడబిడ్డకు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా దాన్ని ఆచరణలో సాధ్యం కాలేదు. అంటే వారు చెప్పేది కూడా ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా అమలు కాలేదు సంవత్సరం దాకా అంటే వారు చెప్పేది ఎప్పుడు కూడా వారు మోసమైనటువంటి మాటలని ప్రజలు అందరూ కూడా ఈ రోజున తెలుసుకోగలుగుతున్నారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలకి, పేదవారికి కావాల్సినటువంటిది విద్యా వైద్యం కావాలి. ఈ రోజున విద్యను నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. పేదవాడు సిబిఎస్ఈ స్కూల్ కావాలన్నా లేదా ఇంగ్లీష్ మీడియం స్కూల్ కావాలన్నా ఈరోజు మనకు దొరికినటువంటి పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేడు నాడు ద్వారా స్కూళ్ళని కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా వారు తయారు చేసి వారు ఆ రోజు మనకి ఇచ్చినటువంటిది సిబిఎస్ఈ సిలబస్తో, అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియంలో బోధించినటువంటి చూస్తూ ఉన్నాం. ఈ రోజున మనం ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్ కావాలంటే ఖచ్చితంగా మనకు ఇంగ్లీష్ మీడియం ఉంటేనే మనం ఉన్నత చదువులు చదవడానికి, ఆ ఇంటర్వ్యూస్కు అటెండ్ అవ్వడానికి మనకు మంచి నాలెడ్జ్ చేసిన ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వారు ముందు చూపుతో చేయడం జరిగింది. ఈరోజు వైద్య విద్య పరిస్థితికి వస్తే రాష్ట్రంలో గత అంటే మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పదిహేడు మెడికల్ కాలేజ్ ఇచ్చి ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి వైద్యం ఇచ్చే అందించాలనే ఉద్దేశంతో వారు మెడికల్ కాలేజ్ తెస్తే ఈరోజు ఈ రోజున ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కానీ ఇటువంటి అబద్ధపు పాలన ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అంటే ఏ రకంగా చూసినా కూడా ఆరోగ్యశ్రీ తీసుకుంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ ఆరోగ్యశ్రీని మన జగన్మోహన్ రెడ్డి గారు వారు ఐదు లక్షల నుంచి ఈరోజు ఇరవై ఐదు లక్షలకు వచ్చి అంటే రోబోటిక్ సర్జరీస్ కూడా చేయడానికి అనుకూలంగా వారు ఇరవై ఐదు లక్షల రూపాయలు వారు ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఆరోగ్య ఆసరాని ఆ ఎప్పుడైతే పేదవాడు ఆపరేషన్ చేయించుకున్నాక రికవర్ అయ్యేంత వరకు కూడా వారికి భోజనానికి కావాల్సినటువంటిది పర్ డే రెండు వందల యాభై రూపాయలు వారు ఫిట్ ఫిట్ వర్క్ డ్యూటీ అయ్యేంత వరకు వారు రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి. అది కూడా ఈ రోజున తుంగలో తొక్కినటువంటి పరిస్థితి. ఇంకా పోలీస్ వ్యవస్థ చూస్తే ఈరోజు మనం అందరం చూస్తూనే ఉన్నాం ప్రతి ఒక్కరి మీడియాలో. ఈరోజు ప్రతి ఎవరైతే మన సోషల్ మీడియాలో మాట్లాడుతున్నామో, ఎవరైతే ప్రశ్నిస్తున్నారో కూటమి ప్రభుత్వాన్ని, ఈరోజు వారందరినీ కూడా జైల్లో పెట్టడం జరుగుతూ ఉంది. ఏ రకంగా చూసినా కూడా ఈ సంవత్సర పాలనలో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వాన్ని అవినీతి పాలన పరంగా పాలిస్తున్నారనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రాజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మన ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి ఈ నీతి అవినీతి అనేటువంటిది జనంలోకి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సందర్భంగా ఇది బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నాకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.